ప్రైజ్ లార్డ్ అండి. ఇప్పుడు రాజ్య పరిపాలన ఎలా ఉంది అని అంటే మోసకరంతో ఏలుతున్నారా, దేశ ప్రజలను మోసగించి ఏలుతున్నారా, అన్యాయాన్ని శాశ్వతమైన నిజముగా నిలబెట్టాలి అనే ఉద్దేశముతో రాజ్య పరిపాలన చేస్తున్నారా, దేశ ప్రజలు శాంతి సమాధానముతో ఉండాలని పరిపాలన జరుగుతుందా, మోసకరముతోనూ అబద్ధ ప్రమాణాలతోనూ రాజ్య పరిపాలన జరుగుతున్నదా? దానియేలు గ్రంథం అంతా నెరవేర్చబడుతుందండి. ఇక్కడే ఈ పరిపాలనలోనే నెరవేర్చబడుతుంది ఆల్రెడీ. ఎలా జరుగుతున్నది రాజ్య పరిపాలన? దానియేలు గ్రంథం 10వ అధ్యాయం కాలం చదువుకుంటే మొత్తం తెలుస్తుంది రాజ్య పరిపాలన భూమి మీద ఎలా జరుగుతున్నది. ముఖ్యంగా మన ఆంధ్రాలో ఎలా పరిపాలిస్తున్నారు ప్రజల్ని. ఒక యాజకుడు చనిపోతే ఆ యాజకుడు నిమిత్తము ఏం మాట్లాడుతున్నారండి? చనిపోయిన సజీవులుగా ఉన్నారా, చనిపోయిన శవాలై మాట్లాడుతున్నారా? చిన్న పిల్లోడిని అడిగినా ఖచ్చితంగా అది హత్య అని తెలుస్తుంది. హత్య అని చిన్న పిల్లోడు కూడా చెప్పగలడు. ఒకటి నాకు క్లియర్గా దర్శనంలో కూడా ఆ నైటే కనిపించిందండి. వాస్తవంగా అన్న డిబేట్లు చూశాను కానీ నేను అన్న మెసేజ్లు ఎప్పుడు వినలేదు. డిబేట్లు చూసా కొన్ని కొన్ని. నాకు ఆ నైట్ కళ్ళలో ఖచ్చితంగా 11:30 ఆ టైంలోనే నాకు కళ్ళ ముందు మెదులుతుంది. ఈ టైంలో అసలు కళ్ళ భావన ఏంటి అని నేను ఆ టైంలో లేచి ప్రార్థనలో కూర్చున్నా. క్లియర్గా కట్టెతోనే నోటి మీద కొడుతున్నారండి. ఇక్కడ ఉంది పాము అని చెప్పి పొడుతున్నారు కర్రతో. కర్రతోనే కొట్టారు, కట్టెతో పొడిచారండి నోటి మీద. ఇది హత్య, నిశ్చయముగా హత్య. ఈ హత్యను నరహంతకులు చేస్తే నరహంతకులను దాసటానికి సమస్త భూరాజులు బయలుదేరినారు అనంటే వారెవా, ఏం జరుగుతుంది పరిపాలన అసలుకి ఆంధ్రాలో? అంటే ఈ భూ ప్రజలను, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలను సమస్త శాపంలోకి నెట్టేయటానికి, సర్వనాశనంలోకి తీసుకెళ్ళటానికి రాజులు కారణమవుతున్నారన్నమాట. ఈ దరిద్రం ప్రజలు అనుభవించటానికి, వర్ధిల్లకుండా ఉండటానికి, ఇంకా దేశం అభివృద్ధి చెందకుండా ఉండటానికి కారణం ఎవరు అని అంటే రాజులండి. రాజులే కారణమవుతారు.
రాజు మాట ఇచ్చి తప్పకూడదు. ఇప్పుడు భూరాజు ఎన్నిసార్లు మాట తప్పి ఉంటాడండి? ప్రజలకు వాగ్దానాలు చేసి ఎన్నిసార్లు మాట తప్పాడు? ఈ శాపం ఊరికే పోదు. రాజులు కరెక్ట్గా లేకపోతే అది ప్రజల మీదకు ఆ దోషం వస్తుంది. లేఖనాల సారాంశం కూడా అదే. వాగ్దానం చేసిన రాజు మాట తప్పరాదు. అబద్ధాలతో రాజ్య పరిపాలన జరుగుతుందండి మన ఆంధ్రాలో మాత్రం. అబద్ధంతోనే రాజ్య పరిపాలన జరుగుతుంది, ఇదే నిజం. పక్క దేశాల వాళ్ళు కూడా ఆంధ్రాని బ్యాన్ చేయాలంటున్నారు, అసలు చేదరించుకుంటున్నారన్నమాట ఈ పరిపాలన చూసి. కులపిచ్చి ఏంటి, కొట్టుకోవటం ఏంటి, ఏం జరుగుతుందో అసలు ఆంధ్రాలో, ఎటు వెళ్ళిపోతుంది, ప్రజలకు ఏమో నూరు పోస్తున్నారు, యవ్వనస్తులు పాడైపోతున్నారండి. అమాయకంగా ఉండే పిల్లలు చక్కగా కలిసిమెలిసి జీవించే జీవితాలని కులం అనే ఇసం పోసి పెంచుతున్నారు. ఎవడ పెట్టాడండి కులం? ఎక్కడ ఉంది కులం? శత్రువులు అనేవాడు మధ్యప్రదేశ్ నుంచి, ఐగుప్తు దేశం నుంచి వచ్చిన వాడే. ఆర్యులు అనేవారు అరణ్యం నుంచి వచ్చిన వాళ్ళే. ఆర్యులే ఇశ్రాయేలీయులు. దర్శనంలో నాకు దేవుడు చెప్పింది కూడా అదే. శత్రువులు కూడా ఐగుప్తీయులు, హాము సంతానం, వాళ్ళు మధ్య నుంచి వచ్చిన వాళ్ళే. ఎవరు ఇక్కడ ఈ భూమిలో ఎవరు ఇది నాది అంటానికి లేనే లేదు. నోవాహు కుమారులైన ముగ్గురు కుమారుల కా నుంచి వచ్చిన సంతానం అన్నిటిల్లో ఉన్నారు. నలు దిక్కులా వాళ్ళు ఉన్నారు, ఇశ్రాయేలీయులు ఉన్నారు. ఈ ముగ్గురు అన్నదమ్ముల పిల్లలే. భూమి మీద సంచరించే ప్రతి ప్రాణి కూడా ఆ ముగ్గురు అన్నదమ్ముల నుంచి వచ్చిన వాళ్ళే. ముగ్గురు అన్నదమ్ముల నుంచి వచ్చిన సంతాతికి ఇన్ని రకాల కులాలు ఎవడబెట్టాడండి? మరి మన ఆంధ్రాలో పెట్టిన పిచ్చి. ఇప్పుడు యవ్వనస్తులకు కూడా ఏమి నూరి పోస్తున్నారంటే కులం అనే ఇసం పోస్తున్నారండి. ఇక ఏమి వాళ్ళు నీతి చెప్పటానికి లేక ఏం చెప్పాలో అర్థం కాక కులం అనేది పోస్తున్నారు. ఈ పిల్లలకే తెలియని పిల్లలు, తెలియని యవ్వనస్తులు ఏం వాళ్ళకేం వివరణ తెలియదు, ఏం చేయాలో వాళ్ళకి తెలియదు, లేఖనాల సారాంశము వాళ్ళకి తెలియదు. ఇక వాళ్ళు పక్కన వాళ్ళు ఏం చెప్తే అదే, నంది అంటే నంది, పంది అంటే పంది అన్నట్టుగా పరిగెడుతున్నారు ఆవేశంతో. దేశంలో పిల్లలకి ఇలాగునా చెప్పి ఎటు తీసుకెళ్ళాలని అసలు ఆలోచన. ఆంధ్రప్రదేశ్లో ఉద్యమం రగలిద్ది. ప్రవీణ్ అన్నయ్యని చనిపోయినంత మాత్రాన చంపేశాము అనుకుంటున్నారేమో.
ఖచ్చితంగా ఇది క్రిస్టియన్ దేశం. ఆమేన్. నిశ్చయముగా ఇది క్రిస్టియన్ దేశం. అప్పుడు ఆనాడు ఐగుప్తు దేశంలో జరిగిన ఆశ్చర్యకార్యాలు, ఫరో ఎలాగున కఠినుడయి నిర్ణయం తీసుకొని శుభ్రంగా కోల్పోయిందాకా హృదయాన్ని కఠినపరుచుకొని ఉన్నాడో, ఇప్పుడు ఈనాడు ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్లో మొదలవుతుంది. కులసిచ్చు పెట్టి ఆంధ్రాలో జరుగుతున్నంత విపత్తు ఎక్కడా జరగట్ల. ఫస్ట్ ర్యాంక్ వచ్చిందిలేండి మన దేశానికి. కొట్టుకోవటంలోనూ, కులపిచ్చి పెట్టడంలోనూ, కొట్లాడటం, చీదరించుకోవటం, ఇంకనూ అనగాడిన దళితులనే పేరు పెట్టబడిన ఈ ఇశ్రాయేలుల జనాంగము మొత్తము కూడా బుద్ధిహీనులై చెప్పిన దానికే ఎవరేం చెప్తున్నారో అర్థం లేకుండా పరిగెడుతున్నారు కదా. అది తెలుసుకుంటే బెటర్. ఆమేన్. తెలుసుకునే మనసు దళితులు మొత్తానికి వచ్చునుగాక. మీకు పుల్లబెట్టే వాళ్ళు ఎవరో, ఈ కులసిచ్చు పెట్టినవాడు ఎవడో యెహోవానే యుద్ధము చేయును. ఆమేన్. కులం అనేదే లేదు, అందరూ సహోదరులే, అందరూ సహోదరులేనండి. చాలా మంచి మనస్సాక్షి కలిగిన వాళ్ళు చాలామంది అన్నుల్లో ఉన్నారండి. ఇప్పుడు చూస్తుంటే కొన్ని కొన్ని వీడియోలు అన్న గురించి మాట్లాడేవి కూడా, ప్రవీణ్ అన్నయ్య గురించి చాలామంది మంచి మనస్సాక్షితో మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఎంత శ్రేష్టమైన మాట మాట్లాడే మనసు ఉంది. కానీ వీళ్ళకి ఇసం పోసే ఒక తెగ ఉన్నది, ఇసం పోసే గుంపు ఒకటి తయారైంది. ఏంది ఆ గుంపుకి ఏం కావాలంటే హై రేంజ్ వాళ్ళము, మేమే హైలో ఉండాలి, మేమే రాజ్య పరిపాలన చేసేవారిగా ఉండాలి, ఎప్పటికీ వీళ్ళు అణిగిపోయే ఉండాలి, మనం చెప్పేదే ఏదం, మన మాటే ఇక ఫైనల్, ఇక మన మాటే వినాలి అనే ఆలోచనతోనే పరిగెడుతున్నారు. అలాగనే పిల్లలను కూడా రేపుతున్నట్టుందండి. పిల్లలకు కూడా అదే నూరిపోస్తున్నారు. ఐగుప్తు దేశములో జరిగిన కార్యాలు ఈ కాలములలో నిశ్చయముగా ఇది ఆంధ్రా నుంచే మొదలవును. ఆమేన్. మొదలైంది ఆల్రెడీ. ప్రవీణ్ అన్నయ్య మరణంతో మొదలైపోయింది. ఆమేన్. నాకిచ్చిన ప్రతి దర్శనం నెరవేర్చువాడు యెహోవా మాత్రమే. యుద్ధము యెహోవాది. ఆమేన్. ఒకవేళ దేవుడితోనే పోరాడుతాం అనుకుంటున్నారేమో, ఫరోవలే హృదయాన్ని కఠినపరుచుకొని శుభ్రంగా కనిష్ఠుడు దాకా సంహరించబడేదాకా మేము ఇలాగనే పోరాడతాము అని మీరు నిర్ణయాలు తీసుకుంటే మీ కర్మకు ఎవరో బాధ్యులు గారు, మీ కర్మకు మీరే బాధ్యులు. అదే మీరు కర్మ బాగా నమ్ముతారు కదా, ఈ స్విచ్ పెట్టిన వాళ్ళే కర్మను నమ్మేవాళ్ళు. అది మీ తలకే వచ్చును. అబద్ధం ఎప్పుడూ కూడా గెలవదు. ఆమేన్. గెలవదు. ఆమేన్. అబద్ధం నిశ్చయముగా నిశ్చయముగా బయటపడును. ఆమేన్. అది నువ్వెంత దాచిపెడితే అంత ఎల్లడవును. ఆమేన్. అబద్ధం ముందుగా పరిగెత్తిద్ది, కానీ గెలవనే గెలవదు. సత్యం మాత్రమే నిలబడిద్ది. ఆమేన్. సత్యం మాత్రమే ఏలునుగాక, సత్యం మాత్రమే నిలబడునుగాక. ఆమేన్. అబద్ధం, అబద్ధపు ఆలోచనలు, అబద్ధపు ఆలోచన విధానం రప్పించే ప్రతి ఒక్క సాతాను ప్రేరేపణలు యేసు నామములో కొట్టివేయబడునుగాక, తల్లకిందులవ్వునుగాక, గుండెల్లో వణుకు పుట్టునుగాక. ఖచ్చితం, ఇది నిశ్చయం, అందుట్లో డౌటే లే. యెహోవా యుద్ధం జరుగునుగాక. యుద్ధం యెహోవాది మాత్రమే, సత్యం మాత్రమే బయటకు వచ్చును. ఆమేన్. ఒక సేవకుడు గురించి అంత నీచంగా తాగుబోతుడుగా ముద్రించి, తాక్కుంటూ ప్రయాణం చేశాడని చెప్పి ముద్రించి, ఇంకా క్రైస్తవులందరూ ఇలా ఉన్నారు అని మీ ఉద్దేశము కదా. ప్రభువే ప్రాణం పెట్టాడు కదా, పచ్చి మానుకే ఇలా చేస్తే ఎండి మానుకు ఇంకా మిమ్మల్ని ఏం చెయ్యను వాళ్ళు? ఖచ్చితంగా నాకంటే ఇలాగే చేస్తారు, అబద్ధాలనే వాళ్ళు చేస్తారని ఎప్పుడే చెప్పాడు దేవుడు. అలాగని సత్యం ఓడిపోదు, విస్తరించింది. ప్రభువు చచ్చిపోతే ఏమైంది? సువార్త మూతపడిద్ది అని విర్రవీగారు. ప్రవీణ్ అన్నయ్యని చంపేస్తే ఆగిపోయిద్ది అనుకుంటున్నారు. చూసారా ఎలా కదిలిందో సంఘాలు? చూసారా ఎలా కదిలిందో? ప్రతి నలుదిక్కుల నుంచి, నలుదిక్కులు దేశాల దేశాలకు వెళ్ళిపోయింది ఈ మరణం. ఈ మరణం నిమిత్తము కదిలిన క్రీస్తు సంఘాలు ఇంకనూ ప్రబలిల్లునుగాక, ఇంకనూ విస్తరించునుగాక. ఆమేన్. ఇది మొదలైపోయింది ఇక. ఆమేన్.